నమస్కారం, తెలుగు గంగా ఛానల్ కు స్వాగతం. గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో క్రీడా భారతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్షిక సభ్యత్వాన్ని కార్యక్రమం ఒలంపిక్ ప్రెసిడెంట్ ఎంవి మాణిక్యాలు ఘనంగా ప్రారంభించారు. అసోసియేషన్ లో బాల బాలికలు క్రీడల్లో ప్రోత్సహించాలని, భారతదేశంలో అగ్రస్థానంలో నిలవాలని కృషి చేస్తామని సంస్థ కోరుకుంటుంది.
కింద ఈ నేషనల్ స్పోర్ట్స్ డే ఆగస్ట్ 29న ఒంగోలులో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీ నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ టైం తీసుకున్నాం ఆంధ్ర. Thanks అండి. అధ్యక్షుడు స్టేట్ ఎస్ఎల్సిసి ఎఫ్సికి మెంబర్గా కూడా వ్యవహరిస్తున్నాను. మోడీ గారు ప్రవేశపెట్టిన ఖేలో ఇండియా కార్యక్రమం ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకునే విధంగా ఆ దృష్టి మనసు పెట్టుకుని మెంబర్షిప్ డ్రైవ్ అండి. మేము 10,000 మంది మెంబర్షిప్ని జాయిన్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాం ఈ సంవత్సరం. ఎంతవరకు అవుతుందో చూద్దామండి. ఎండ్ ఆఫ్ ఇయర్ తెలుస్తుంది. సో గ్రామీణ స్థాయికి క్రీడలు తీసుకెళ్ళి వివిధ రంగాల్లో మంచి క్రీడాకారులను డెవలప్ చేయాలనేదే క్రీడా భారతి యొక్క ఉద్దేశం అండి. దానివల్ల మనకేమవుతుందంటే 2030లో ఇండియా బిడ్ చేసిందండి కామన్వెల్త్ గేమ్స్కి, 2036 ఒలింపిక్స్ బిడ్ చేసిందండి. మోస్ట్ లైక్లీ మనమే కండక్ట్ చేస్తున్నాము. ఆ టయానికి మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలనే కోరికతో మా వంతు సహాయంగా ఈ స్వచ్ఛంద కార్యక్రమం సేవా సంస్థ ద్వారా పనిచేస్తున్నాము. మాకు మీ అందరూ సహకారం కావాలని కోరుతున్నాను. తర్వాత
ప్రెసిడెంట్ గారికి అందరికీ నమస్కారం. అలాగే పాత్రికేయులకు నా నమస్కారములు. నేను గుంటూరు జిల్లా క్రీడా భారతి సెక్రటరీగా పనిచేస్తున్నాను. అక్కడ ప్రతి సంవత్సరం నేషనల్ గేమ్స్, నేషనల్ స్పోర్ట్స్ సందర్భంగా అన్ని గేమ్స్ కండక్ట్ చేసి గ్రామీణ ప్రాంతాల్లో, మండల ప్రాంతాల్లో క్రీడని అభివృద్ధి చేస్తే అక్కడ పిల్లలు చాలా గట్టిగా పటిష్టంగా ఒక ఆట మీద ఏకాగ్రత చేస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. అందుకని ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయమని మా క్రీడా భారతి హైర్ అథారిటీ వాళ్ళు చెప్పారు. అలానే క్రీడా భారతి తరఫున గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ అభివృద్ధి చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో 2% స్పోర్ట్స్ కోటా ఉన్నది 3% చేశారు. దానికి క్రీడా భారతి తరఫున అభినందనలు తెలుపుతున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు విడిపోక ముందు 2014 నుంచి ఇప్పటికి 11 సంవత్సరాలు జరిగింది. ఇంతవరకు అంతర్జాతీయ టోర్నమెంట్స్ కానీ ఏదీ జరగలేదు. దాన్ని కూడా పూనుకోవాల్సిందిగా మా పూనుకుంటామని, అంతర్జాతీయ ప్రమాణాలతో జరిగిన స్పోర్ట్స్ని కండక్ట్ చేస్తామని క్రీడా భారతి తరఫున తెలియపరుస్తున్నాం. అలాగే ప్రతి గ్రామీణ ఈ నెల 1వ తారీఖు నుంచి నెలాఖరి వరకు మెంబర్షిప్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు స్పోర్ట్స్ పర్సన్స్ అందరినీ మెంబర్షిప్ క్రీడా భారతిలో గ్రామీణ క్రీడల్ని అభివృద్ధి పరచడం, అలాగే రేపు జరగబోయే ఒంగోలులో స్టేట్ మీట్ జరగబోతుంది. దానికి గాను మా జిల్లా తరఫున కబడ్డీ పోటీలు నిర్వహించి అందులో గెలుపొందే వారిని రాష్ట్ర పోటీలకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి క్రీడా భారతి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. క్రీడా భారతి ఒక స్వచ్ఛంద సంస్థ. ఎక్కడ వెనకాల ఉన్నటువంటి నైపుణ్యం కలిగిన స్పోర్ట్స్ పర్సన్స్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా చేయాలన్నది దీని ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా ఈరోజు చాలామంది చిన్నపిల్లల దగ్గర నుంచి ఎక్కడ బయటికి వెళ్ళి ఆడుకోవడానికి లేనటువంటి పరిస్థితి, అపార్ట్మెంట్ కల్చర్ వీటన్నిటి వల్ల. సో అందుకని క్రీడా భారతి ఈ సమ్మర్లో విజయవాడలో కూడా 3 కాన్స్టిట్యున్సీల్లో 3 క్యాంపులు పెట్టి పిల్లలందరికీ ఉచితంగా అక్కడ క్రీడల మీద ట్రైనింగ్ కానీ లేకపోతే వాళ్ళు ఆడుకోవడానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ ఏర్పాటు చేసే దిశగా ముందడుగేస్తున్నాం. అదేవిధంగా క్రీడా భారతి ద్వారా రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువగా స్పోర్ట్స్ పిల్లల్ని స్పోర్ట్స్లోకి ఎంటర్ చేసి ఎంకరేజ్ చేసే విధంగా మన సాంప్రదాయమైనటువంటి ఆటలను ఆడించే విధంగా చేయడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో విజయవాడలో ఉన్న 64 డివిజన్లో కూడా దీని మీద మెంబర్షిప్ డ్రైవ్ చేసి పిల్లలందరినీ ఒక చోటకి తీసుకొచ్చి రానున్న రోజుల్లో విజయవాడలో కూడా మంచి ఉన్న క్రీడా ప్రాంగణాలను ఉపయోగించుకుంటూ ఇంకా మంచి ప్రదేశాలు వచ్చే విధంగా కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రీడా భారతిలో సభ్యత్వం అవ్వాలి. సభ్యులయ్యి ఇంకా ఎందుకంటే రానున్న జనరేషన్లో పిల్లలు ఆడక వాళ్ళ హెల్త్ పాడవడం కానీ లేదా ఇలా చాలా చూస్తాం. సో అందుకని అందరూ ఈ క్రీడల్లో ఇన్వాల్వ్ అవ్వాలనేది ప్రధాన ఉద్దేశం. సో దానికోసమని విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం. దానికి రాష్ట్ర కమిటీ కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేశారు. సో ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా కలిసి మేము చేసేటువంటి కార్యక్రమాలకి సహకరించమని కూడా త్వరలో కోరుతున్నాం. ధన్యవాదాలు.
కూడా దెబ్బతిని ప్రమాదమైన పరిస్థితి ఉంది. ఇవాళ ఐఐటిలో కానీ వాటిలో కానీ మెయిన్ కాలేజెస్లో మా ఆత్మహత్యలు చేసుకున్న జనాభా ఎవరు ఎక్కువ అంటే ఆంధ్ర ప్రాంత ప్రజలే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఒక రిస్ట్రిక్షన్ స్టడీస్ అంటే ఒక జైలు లాంటి స్టడీస్ అంటే ఒక ఆడుకోవడానికి కానీ వికాసం కానీ లేకుండా పోతుంది. ఇవాళ ఒకప్పుడు మరి చైనా ఒలింపియన్స్లో ఈ యొక్క పరిస్థితిలో ఉండేది కాదు, విస్తరిస్తే అలాంటి పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇవాళ ప్రభుత్వాలు చేస్తున్న ఒక విధానం కూడా ఉంది. ఆ విధానాలను కూడా మనం ఆలోచించాలి. ఎందుకనంటే ప్లేయరు గెలిస్తే అతనికి ప్రభుత్వం యొక్క మెప్పు కోసం పెద్ద ఎత్తున పారితోషికం ఇస్తున్నారు. కానీ గెలవక ముందు ఆ విద్యార్థి దశ నుంచి మధ్యతరగతి ప్రజలు అటు భరాంచలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకు ప్రోత్సాహాలు అనేవి ఏ రకంగానూ ప్రభుత్వాల నుంచి లేవు. అలాంటి ప్రోత్సాహాలను నిర్మాణం చేయడం కోసం వాటన్నిటిని కూడా ఈ స్వచ్ఛంద సంస్థ ఏంటంటే వాటన్నిటినీ కూడా స్ట్రీమ్ లైన్.